ఇప్పుడు నిన్న లేదు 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 నేను చేసిన సాయిగాని
వద్దురా, నువ్వు అస్సలు మాట్లాడకు. నువ్వు ఎన్ని జల్దీ పోతుంది.
నా గురించి
మొన్న మొన్న ఏం చేసిండు ఒకరోజు ఒకరోజు దాగి ట్రాక్ను కొంటా అన్నాడు.
ఏం చేయలేదురా. రేయ్, నేను ఎప్పుడన్నా
ట్రాక్ అమ్మనికి పెట్టలే. ఇలా బోయినపల్లి
అమ్మ
చూస్తారు
నేను చెప్పా
చూస్తారా?
అదే
అరే ఆ చిట్టిగాడు హైలైట్ చెప్తాడు మంచిగా.
ఫుల్ బాకి మైదానం ఉందా? ఇటుకెంచి గడ్డంగా వరకు మైదానే. అది అమ్మనికి ఉంది కొనుక్కుంటా అమ్మనికి
మీ అయ్యా తవ్వుకుంటా రోడ్ చేసినప్పుడు, మీ అయ్యా రోడ్ చేసినప్పుడు అదే
ఎవడు?
ఓ మీ అయ్య కూడా ఉండే అప్పుడు పక్కన.
రైట్. It's happen,
అరే నడురు బే
it's happen right.
అవును, మీ అయ్య కూడా ఉండే మా అయ్య పక్కన.
పోదాం బే. అరే అనికి అది పెరుగుతలేదంటారా, ఆయనకి జుట్టు పెరుగుతలేదంట, బట్టతల
జుట్టా తెచ్చుకోమను.
హలో
పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట, బట్టతల చూస్తే వస్తలేరా మనం?
హలో హలో అన్నా, ఇగో ఇంటికాడనా
రెండు సంవత్సరాలు జుట్టు ఇప్పుడే పోయిందని అంటున్నాను.
ఉన్నాడు. ఫోన్ చేస్తాడు, ఫోన్ చేయలే, నా ఫోన్ డిస్ప్లే వలిపోయింది.
పూరా చలా గయా.
వాడు పది కావాలన్నాడు.
అది పోనీరా మన ఇట్లా ఇట్లా ఫైనాన్షియల్ ప్రాబ్లం మన ఇంట్లో పోలే, అది వేరు. ఇది లంజ వీళ్ళ పైసలు ఉండి అన్నీ ఉండి లండోర్ ఆడుకొని, లండోర్ తెలుసు, లండోర్ ఆడుకో లబాయి గుంజి వాళ్ళు కూడా గుంజేసి
అమ్మరా బే, నడుగురా బే పోదాం.
ఉండరా భయ్, పోదాము, ఆఫీస్కి వస్తుందా?
సాంబార్ ఇడ్లీ తినేసేద్దామా?
పీ సెక్షన్ అయితే
అని బొట్టు గిట్ట చూసి టీచర్ బాగా చేసేసింది.
కాదమైనా ఏ సెక్షన్లో ఉండే స్ట్రెంత్ ఎక్కువైందని తిట్టే యా అమ్మ
అలా మా అమ్మ అనే చేస్తుంది కదా.
ఎవరిని నీ ఒక్కరితోనే
పాతగాళ్ళు అందులో నేను ఒక్కడిని కాదురా,
ఇది హైలైట్ ఉంది.
నలుగురితో సవాలా మేము.
పదకొండు మందిని తీసేసారు. అలాగే
మన నీ ఒక్కని తీసినట్టు చెప్పినావు ఇందాక.
మా అమ్మ పోయింది, అరే సార్ క్యా ఏ సెక్షన్?
జరుగు బండి ఫోర్ వీలర్ నువ్వు వస్తాను అంటే తింటాను.
అరే మచ్చా
अरे బండి జరుగు. एक में चार चार आधा कर दो, एक एक मक्का में चार चार ये खाली है अभी एक बंडी खाली है, ऐसा पकड़ो और इसको काम में लगा दो।
తీస్తా मुंह में डाल के डालो, क्या बोलते हैं भैया, इसको लेके जाओ, गांड धोने में लगा लो, मैं देता हूँ महीने को पंद्रह हजार लेके जाओ,
मैं ऑलरेडी मैं ऑफिस में करता हूँ वही काम।
ठीक है लेके जाओ, कुछ भी ना कोई कपड़ा दे दो, पचास सौ उसको दे दो, दो के మాకే పని చేసే పది రూపాయలు ఇచ్చిన ఇరవై రూపాయలు రా మక్క కూడా
పోనీ మొక్కుతుండే.
ఈడిస్తుడు పైసలు. ఈరా ఈరా
మొత్తం కట్ కట్ ఉంటుంది మన దగ్గర.
ఐదు రూపాయలు రా.
तीन तीन
సంకల పెట్టినారు.
ఏ మూడు
అబ్బా.
నేను తినరా, నాకు దగ్గు వస్తుంది. అయితే పెద్ద నాకు
అరే పెద్దది నాకు ఇరా, మధ్యలో ఇక్కడ
బడా బడా పెద్దది నాకు ఇవ్వాలా?
రే ఎక్కువ తినబుద్ధి టైం కాదరా.
నిమ్మ నిమ్మకాయలు పెట్టమంటారా?
నాకు ఇస్తా, నాకేమన్నావు కదా. ఇగో కదా
ఇంకోటి తీసుకోరా, తింటారు.
తినురా బాయ్, నేను తినా అవి.
తింటారా అంటారు నువ్వు.
నువ్వు తిన్ను కావచ్చు.
జరా
వావ్ బ్రో ఫ్యాంటాస్టిక్ ఉంది. టచ్ చేయలే ఇంకా, టచ్ చేసి చూస్తున్నా.
ఏమైంది? ఒకటే
వావ్ వావ్ నిమ్మకాయ వావ్ తలుగుంటే ఇంకా మస్తు ఉంది. వావ్ ఫ్యాంటాస్టిక్.
నిమ్మకాయ తెలుగుంటే మస్తు బాయ్.
పెడతా
నింబునే
अभी थोड़ा बड़ा कट करो.
వద్దు వద్దు పెట్టేసిన.
एक में
पूरा पका के ले आते हैं, पूरा पका के ले आते हैं, ऐसे नहीं ले आते।
नहीं पके तो
మళ్ళీ చేసిన
ऐसा बात नहीं.
మావాడే అన్న, చెప్పాలా పేరు?
उधर संगमेश मालूम,
చిల్లర కాదు భయ్.
संगमेश
उधर
उधर का संगमेश है बड़ा
చెప్పేసా బ్రో, వీడియో వచ్చేస్తుంది. అరే వీడియో ఎప్పుడు టెలికాస్ట్ చేస్తారు?
ऐसा టెలికాస్ట్. అరే న్యూస్ ఆరా టెలికాస్ట్ బఠానీ.
అరే నాని, నెలకు వచ్చి పైసలు మిద్ది తెంగిపో, నెలకు వచ్చి మిద్ది తెంగిపోతే ఒక బనా అని చెప్పిరా.
బాగానే ఇస్తారు.
What bro
English starting.
పైసలే నా దగ్గర ఉన్న ఇరవై రూపాయలు ఇచ్చేసిన. పైసలు లేకపోతే అమ్మండి ఇమ్మండి. పైసలు అడిగితే తినమ్మండి.
అరే
మొత్తం.
ఇచ్చేసిన అవద్దురా.
అరే తినున్నాడు ఎట్లా తింటున్నా? అరే అయిపోగొట్టినాడు అప్పుడే, సగం గిటం కాలేరా.
అని ఇంకోటి చెప్పరా, ఆకలి
ఇక ఉన్నా తినరా.
అదే కావాలి నాకు, ఆ కోకే కావాలి.
వెళ్ళిపోయినాడు, చాలా పోయినాడు.
తీస్తారా?
అరే అటు పెట్టు, ఆడు అడుగుతుండ్రు, ఆడు కొంచెం వీరా
అరే మచ్చా, నువ్వు డబల్ గేమ్ ఆడకు, ఇది నీది, ఇది నీది.
ఏ నా తినరా అదరా.
అరే అని విలువరా,
రాకు
రాడా
చిల్లరీరా బాయ్, ఇరవై రూపాయలు. అరే వివేక్, ఇరవై రూపాయలు చిల్లర ఇస్తా.
ఇరవై రూపాయలు ఉండవు మా ఎక్కడ మాటలు మాత్రం. ఇగో పైన చెప్తావు బిల్డింగ్ అనేస్తా కొట్టేస్తా. ఇరవై రూపాయలు ఉండవు మక్క బుట్ట కొనుక్కోనికి.
ఉన్నాయి బ్రో, చేంజ్ లేదు,
అమ్మో
రెండు వందలు ఇరవై రూపాయలు లేవన్నా, అందుకే రెండు వందలు ఉంటాయి కదా.
ఇచ్చేసా పో, ఒకటి తీసుకో.
చెప్పలేడవ నువ్వురా?
త్రీ ఫిఫ్టీయా? ఈ మొడ్డ ఇప్పటిదాకా చెప్పిన.
ఆడు ఎట్లా చెప్తాడు తెలుసా?
ఎడవను
ఒక్క నిమిషం ఇగో
ఏ రాడా
ఎర్రాడలు ఇప్పటిదాకా ఏం కొనలే నేను. ఇప్పటిదాకా ఎన్నిసార్లు పోయినా ఎర్రాడ.
కోడ్లో కూడా కొన్నాడు,
కోళ్ళు కొంటాం రా భయ్.
ఈ బండి వాళ్ళు మచ్చా చెప్పు వీడియో కోసమని.
మేకలో కూడా.
భాను ముదిరాజ్
బ్లాక్ అరే బాగాను బ్లాక్
పిచ్చలు.
కాదు చెప్పులు మస్తున్నాయి.
బ్లాక్.
ఎడవున్నావు చెప్పులు?
ఒకసారి లేపు మచ్చా బండి,
అరే నువ్వు కాలిపిల్లి బాణం కొడతా మడ్డ వేసి పడ ఇంకుతాను.
హలో
తీయాలా?
ఒకసారి లేపు మచ్చా బండి.
హలో ఏడున్నావు?
పుట్టావు
అదే సామాన్
నన్ను నీకురా, నువ్వురా పురుగు కానీ నేను కాదు. అన్ని నువ్వు దోలాడుతావు ఏడున్నా ఏం సామాన్లు అని.
పోయినారా?
నేను మర్చిపోయినారా? అరే
లే లంజ
అలా
స్టార్ట్ అయిందిరా. అరే జీరో జీరో పడ్డదిరా.
దానికి నీకే వస్తుంది. చేతులు
అరే వీడియో తీస్తుండ్రా.
నర్రా మచ్చా.
నువ్వు ఫేమస్ అయిపోతావు, నువ్వు ఫేమస్ అయిపోతావు. అరే ఆ డైలాగ్ కొట్టురా చింటుబాయ్ మోడల్, ఆ చింటుగా డైలాగ్ కొట్టు. అదే రా దాని పేరేంది చింటు?
అక్క అంటాను ముద్దిస్తాను అంటుంది, ఎక్కడ దొరికింది సంతరా?
అది కాదురా
అన్న అంటుంది, అన్న అంటుంది ముద్దిస్తాను అంటుంది.
చింటుగాడు రా, చింటుగాడు.
కొత్తలగాడ గుద్ద అంటాడు గుద్ద.
అంతే కొట్టు డైలాగ్ కొట్టు.
నర్రా ఏ నువ్వు తీయక అని అమ్మ బంద్ చేయమంటాను తీస్తాను అమ్మ.
అరే
ఆ క్యా అది ఫోటో చూడ కెమెరా మ్యాన్ కంటే ఎక్కువ. అమ్మ
అరే అరే చాలండి చాలు.
అరే ఈయన రాదు రెడీ.
మధ్యలో.